ఆగండి అన్నా, మొబైల్ ఎందుకు వల్ల కొడుతున్నారు?
మొబైల్ ఉంచుకొని ఏం చేయాలి? రీఛార్జ్ చేసి ఇచ్చేసి డబ్బులు అయిపోయినాయి.
అన్నా ఇదిగోండి అన్నా, నేను మీకు రీఛార్జ్ చేసుకోవడానికి డబ్బులు ఇస్తా, బదులుగా నాకు మొబైల్ ఇవ్వండి అన్నా.
Thanks అన్నా. హా?
ఏమైందన్నా?
నా దగ్గర మొబైలే లేదు, రీఛార్జ్ దేంట్లో చేయమంటావు?
నీ దగ్గర మొబైల్ లేకపోతే ఏమైంది, నా మొబైల్ని నీ మొబైల్ అనుకొని రీఛార్జ్ చేయించు కదా.
సరే అన్న, ఇగో రీఛార్జ్ చేపి.
Thanks అన్నా.
అరే ఆగ్రా రే,
అమ్మా ధర్మం చేయండి అమ్మా, అమ్మా ధర్మం.
ఏ నడు నడు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వత్తురు.
ఇన్కమ్ ట్యాక్సా? అన్నా ఆగన్నా, ఆగ ఆగ ఆగన్నా. అన్నా నేను కుంటున్నా, నేను ఎట్లా పరిగెడతా అన్నా? ఇగో ఈ బ్యాగ్ తీసుకో, ఇగో ఈ రాయి తీసుకో. ఇంట్లో రెండు కోట్లు ఉన్నాయి, ఈ బ్యాగ్లో నింపుకొని తీసుకొని రా.
ఈ రాయెందుకు?
ఇంటి తాళం బల కొట్టడానికి.
తాళం చెవి లేదా నీ దగ్గర?
తాళం చే ఉంది కానీ ముక్కు ముఖం తెలడానికి ఎట్లిస్తా?
అన్న తీసుకొచ్చిన మొత్తం రెండు కోట్లు ఈ బ్యాగులు ఉన్నాయి.
అయ్యో యూ తొందర. అరే రాయి కాదయ్యా, బ్యాగ్ ఇయ్యి.
నేను ఇయ్యా, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని నేనే కాబట్టి.
ఎందుకు ఇయ్యవు? నువ్వు నన్ను మోసం చేసినావు, ఒక బిచ్చగాన్ని ఎట్లా మోసం చేయాలనిపించిందిరా?
గుర్తుందా నాలుగు సంవత్సరాల కింద ఏమైందో?
అయ్యా ఈ పక్క ఆఫీస్లో పనిచేస్తారు కదా మీరు?
అవును, నెలకు పదివేలు సంపాదిస్తా.
పదివేల? నేను ముష్టెత్తుకుంటే యాభై వేలు వస్తున్నాయి కదరా. చెప్పాలంటే నాకన్నా పేదో నేను. పోరా పిల్ల బచ్చా.
అప్పుడే ఫిక్స్ అయినా నీపైన పగ తీర్చుకోవాలని. అందుకే నాలుగు సంవత్సరాలు కష్టపడి చదివి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అయినా. ఇలా అయినా నీపైన పగ తీర్చుకోవచ్చని.
ఇదేగా ఇదే ఇది నేను చూడలే.
అందరు రాళ్ళి పిట్టల ద్వారా పేదోళ్లకు ఇండ్లు కార్లు యాభై కోట్లు ఇస్తుండట.
అవునా? అయ్యో నేను పేదోని కాదు కదా, మన కాలనీలో చింటుగాడే పేదోడు. ఇప్పుడు వానికి అవన్నీ డబ్బులు వస్తే నాకన్నా కొట్టి చోటు అయిపోతాడు. అమ్మో ఇప్పుడు ఏం చేయాలి? ఐడియా. అరే చింటూ ఆగరా, అరే నీ బీదరికం చూడలేకపోతున్నారా. ఇగో ఐదు లక్షల క్యాష్, ఇగో నా ఆస్తి పేపర్ల పైన సంతకం పెడితే నా ఆస్తి కూడా నీదైపోతుందిరా.
మా అమ్మ ఎక్కడ ఎక్కువ డబ్బులు వస్తే అక్కడికి పోనా అన్న.
అరే అరే తీసుకోరా. అరే ఆగరా, సంతకం పెట్టకపోతే చంపేస్తా చెప్తున్నా.
నీకు దండం పెడతా అన్న, నన్ను ఏం చేయకన్నా, సంతకం పెడతా అన్న.
అది ఇగో డబ్బులు తీసుకో, మంచిగా బతుకుపో. పిట్టల దొర, ఈ కాలనీలో బీదోని నేను ఒక్కనే, మీరు ఇస్తా అన్న యాభై కోట్లు కారు ఇల్లు నాకే ఇవ్వండి.
నేను ఎవ్వరికేమి ఇస్తలేను. ఆ చింటిగా నీకు అబద్ధం చెప్పిండు.
ఎందుకు?
ఎందుకంటే పిట్టల ద్వారా ఒక మాట ఇచ్చిండు, ప్రతి సంవత్సరం ఒక బీదవాన్ని కోటేశ్వరుని చేస్తా అని.
ఈ వీడియో చూసాక మీకేం అర్థమైందో చెప్పండి.
అరే ఏంది ఎప్పుడు చూసినా కానీ పిచ్చోళ్ళ గాలి ఏదో కొడుతూనే ఉంటాడు, మంచిగా ఉండేటోడు కదా, ఏమేమి ఉంటుందో ఒకసారి అడిగి చూస్తా. అన్నా ఏమైందన్నా గాలి ఏం కొడుతున్నావు, అసలు నీ ప్రాబ్లం ఏంది?
ఆ రోజు ఏమైందంటే నేను కష్టపడి రాళ్ళు అమ్ముకొని డబ్బులు సంపాదించుకొని ఆనందంగా వస్తూ ఉంటే ఒక ఇన్స్టాగ్రామ్ నిబ్బాగాడు నా డబ్బుల పైన నీళ్లు ఉమ్మేసిండు. సరేలే అని ఎండలో ఆరబెట్టుకుంటే గాలి వచ్చి నా డబ్బులు కొట్టేసింది. అప్పటి నుంచి పిచ్చోన్ని అయిపోయినా. కోపం వచ్చినప్పుడు అలా గాలిని కొట్టి ప్రతీకారం తీర్చుకుంటున్నా.
ఇదేందా ఇదే ఇది నేను
అరే కాలేజీలో ఫోన్ అలవ్ లేదు కదా, ఒక పని చేస్తా, దీంట్లో పడేసి పోయేటప్పుడు మళ్ళీ తీసుకొని పోతా. అరే ఫోన్ ఇక్కడనే పడేసిన కదా, రెండు గంటల నుండి చూస్తున్నా దొరుకుతాను లేదు.
అరే అన్న, నీ మొబైల్ ఎక్కడ పోయిందో సీసీటీవీలో చూడు కదా. చూడు, నీ ముందే ఉంది సీసీటీవీ కెమెరా.
అన్న కొంచెం సీసీటీవీలో నా ఫోన్ ఏడపోయిందో చూడవా? అన్న వీడే దొంగ, చేయి మాత్రమే కనిపిస్తుంది కదా, వేరే యాంగిల్లో చూపి అన్న.
ఇగో చూడండి భయ్యా.
నువ్వే కదరా ఫోన్ దొంగతనం చేసింది, నా ఫోన్ నాకు ఇచ్చేయి.
అది నేను కాదు, అచ్చం నా లెక్కనే ఉండే మా అన్నయ్య.
ఎక్కడ ఉంటున్నాడు?
రండి తీసుకెళ్తా.
నువ్వే నవీన్ అన్న?
అవును నేనే.
నిన్ను ఎటు పోయిండు, ఎటు మాయమైండు?
మా అన్నయ్య చనిపోయి పది సంవత్సరాలు అవుతుంది, అయినా మా అన్నయ్య దొంగతనం చేయడు.
అంటే దొంగ నువ్వే కదరా నా కొడుకా? ఆగరా రే ఆగరా. ఏ ఆగాగు, నీకు లక్ష రూపాయలు పంపిస్తున్నా, వాడు కనిపిస్తుండు కదా, వాడిని చంపేయాలి.
ఏంది? కనిపిస్తుండు. సరే ఓకే.
నా ముందు డ్యాన్స్ ఎందుకు ఎత్తున్నావా?
అరే డాన్స్ కాదు, రాయి కనిపిస్తలేదా? లక్ష రూపాయలు తీసుకున్నా నిన్ను చంపడానికి.
అంటే నీకు వారు లక్ష రూపాయలు ఇచ్చి నన్ను చంపడానికి ఇగో రెండు లక్షలు పంపిస్తున్నా, పోయి వాడినే చంపేయి.
ఓకే.
ఏమైంది డ్యాన్స్ చేస్తున్నావు, చంపినావా? అయిపోయిందా?
అవుతుంది.
ఆగాగాకు, ఆ రెండు లక్షలు పంపిండా, నేను మూడు లక్షలు పంపిస్తున్నా, వానే చంపేపు.
ఓకే.
చంపినావా? అయిపోయిందా?
అవుతుంది.
ఆగాగాగు, వాడు మూడు లక్షలు ఇచ్చిండా, నేను ఐదు లక్షలు కొడుతున్నా, వాడిని చంపేపో.
నేను చంపను, ఎందుకంటే నా టార్గెట్ ఐదు లక్షలే అయిపోయింది.
ఎందుకు?
అరే మీ అన్న మందాగుతున్నాడు అక్కడ.
అవునా, పారా పోదాం. అన్నయ్య నువ్వేనారా మంద అవుతున్నావా?
నేనే. ఏ తాగుతలేను.
ఎంత పని చేసినావురా, నాన్న ఎన్నో కలలు కన్నాడు కదరా. చీ,
అరే మామ తాగుదాం పారా, నా పిల్లని కొట్టి పైసలు పట్టుకొచ్చిన పానాడు.
నన్ను క్షమించండి అన్న, ఈ రోజు నుంచి మందు బంద్ చేస్తున్నా. మందుకు బానిసై మా నాన్న కల నెరవేర్చలేకపోయినా.
ఏ ఏమున్నారా నువ్వు?
నాన్న కల నెరవేర్చలేకపోయానే. అరే తమ్ముడు తప్పైందిరా, ఈ రోజు నుంచి మందు బంద్ చేసిన. అసలు నాన్న ఏం కలగన్నాడో చెప్పురా.
మన కుటుంబం అంతా కలిసి మందు తాగాలన్నదే నాన్న కళ, కానీ నువ్వు ఒక్కుని మందు ఆగి నాన్న కళని చితిమేసినావు కదరా.
అరే తమ్ముడు దొంగతనం చేయొద్దురా, దొరికితే మళ్ళీ దొంగిలించలేంరా.
నువ్వు సప్పుడు చేయకుంటారా? ఏం కాదు. అన్నా చేయెళ్తలేదన్నా, లాగన్నా.
అరే తమ్ముడు నీ చేయలేతట్లేదురా, నువ్వు ఇక్కడనే ఉండు, నేను ఎవరినైనా తీసుకొస్తా. అన్నా కొంచెం రండి అన్న, మా తమ్ముని చేతిలో చేపిరికిందన్న.
వస్తున్నా పద.
అగో అన్న మా తమ్ముడు.
నువ్వు టెన్షన్ వాడకే, మీ తమ్మునికి ఏం కాదు.
సరే అన్న. అరే తమ్ముడు సార్ నీ ప్రాణాలు కాపాడినరా, చేతులు జోడించి మళ్ళీ ఎప్పుడు ఇటువంటి కథలు పడా అని చెప్పురా.
అన్నా నేను దండం పెట్టలేనన్నా, ఎందుకంటే నా చేయి జేబులోనే ఇరుక్కపోయిందన్నా.
ఇది నేను చూడలే.
అరే డబ్బులు పెట్టుకుందా అంటే నా ప్యాంట్ చిరిగింది కదా, ఒక పని చేస్తా, కాసేపటి వరకు అన్న దగ్గర పెడతా, జాగ్రత్తగా ఉంటాయి.
అరే నా దగ్గర డబ్బులు ఎక్కడి?
అరే నా దగ్గర డబ్బులు ఎట్లా వచ్చినాయి?
అన్నా డబ్బులు నా చేతికి అన్నా, వేరే వాళ్ళ దగ్గర పెడితే జాగ్రత్తగా ఉంటాయి.
అరే టైం అవుతుంది, డబ్బులు తీసుకోవాలి పోయి. అన్నా నా డబ్బులు ఇవ్వండి అన్నా.
డబ్బులు నా దగ్గర లేవన్నా, వేరే వాళ్ళ జేబులు ఉన్నాయి.
అవునా అన్నా, నా డబ్బులు ఇవ్వండి అన్నా.
ఏ నాకేం తెలియదు.
అన్నా నా డబ్బులు.
నీ డబ్బులు నీ ప్యాంట్ జేబులోనే పెట్టినా బ్రో.
కానీ నా ప్యాంట్ చిరిగిందన్నా.
అయితే నీ డబ్బులు ఎక్కడ పోయి ఉంటాయి మరి.
మీ మంచితనానికి నా డబ్బులు నా దగ్గరనే పెడతారా రా పోయి పోయి.
అరే ఫోన్ తొప్పేస్తున్నారా?
అన్నా కాల్ వస్తుంది.
ఎవరు? సరే మాట్లాడు.
అరే తమ్ముడు, ఎవర్రా నిన్ను కొట్టింది? ఎవడ్రాడు?
అగో అన్న అక్కడున్నాడు.
ఏమనుకుంటుండ్రాడు? నా తమ్ముడినే కొడతావారా?
నీకు నేను ఎవరో తెలుసా? తప్పుడు మనిషి మీద చేయెత్తున్నావు.
నన్ను కొడతావారా నువ్వు? నన్ను కొడతావు, నన్ను కొడతావు, నన్ను కొడతావు, నన్ను కొడతావా?
అన్నయ్య ఇతను కాదన్నయ్య.
ఇతను కాదా? మరి చెప్పాలి కదరా నువ్వు కాదని.
అదే చెప్తున్నాగా అన్న, తప్పుడు మనిషి మీద చేయెత్తున్నావని.
మరి ఎవ్వరురా నిన్ను కొట్టింది?
అగో అక్కడున్నాడు.
ఏమ్రా మా తమ్ముడినే కొడతావా?
అన్న అన్న ఇడే అన్న.
అరే ఈయన చాలా గొప్పోడు రా, ఈయన మొబైల్ ఇచ్చిండ్రా మనకి, అది అమ్ముకొని మన కడుపు నింపుకోవడానికి.
Thanks అన్న.
ఏం పర్లే ఏం పర్లే. అరే నేను మొబైల్ ఇయ్యలే, నువ్వే దొబ్బేసినావు. నా మొబైల్ నాకు ఇచ్చే.
ఇగో అన్న.
అరే నేను ఇచ్చింది ఐఫోన్ ట్వెల్వ్ రా, ఇది లెవెన్ రా, ఇది నా ఫోన్ కాదు.
అన్న పరిగెత్తుకుంటూ వచ్చిన కదా, తువ్వల ట్వెల్వ్ లెవెన్ అయినట్టుంది.
సరే పో, మీ తమ్మునికి చెప్పు నా జోలికి రాకని మరోసారి.
సరే అన్న. కొడితే కొట్టిండు కానీ ఐఫోన్ ట్వెల్వ్ వచ్చింది. వీడియో చూసినందుకు చాలా thanks అండి. నచ్చితే లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో కమెంట్ సెక్షన్లో కక్కేయండి.